టీవీకి స్వాగతం. సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో చైర్మన్ కొప్పుల వేణారెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో వ్యవసాయ మార్కెట్ అభివృద్ధి కోసం డైరెక్టర్లతో పలు అంశాలపై చర్చించి పలు తీర్మానాలు చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ కొప్పుల వేణారెడ్డి మాట్లాడుతూ వచ్చే సీజన్ లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా ఈ కమిటీ పనిచేస్తుందని చైర్మన్ కొప్పుల వేణారెడ్డి అన్నారు. ఈ సమావేశంలో ఉన్నత శ్రేణి కార్యదర్శి ఫసియుద్దీన్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు యూడిసి ఖాసీం తదితరులు పాల్గొన్నారు.
Healthy Five multi speciality hospital, Jammigadda, Suryapet. Phone numbers seven zero seven five nine four one seven five seven మరియు double nine four nine six four one seven five seven.
అక్కడ కూడా మన రైతులే మనకు సంబంధించిన ఇవే ఉంటాయి కాబట్టి రైతుకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. క్లీన్ చేయకుండా చక్కగా ఎవడో వాడు పోసి పంపిస్తారు. అందరు మధ్యాహ్నం మధ్యాహ్నం వేనాడు నరసింహాచార్య తడే కూడా అయిపోతే అలా బాధ అయిపోతుంది. ఆ లారీలో ఇది పోయేసరికి మొత్తం అందరినీ చూసుకొని రేటు
అందరూ పంపిస్తారు. రేట్ తక్కువ రేట్ కటింగ్
యాక్చువల్గా దీంట్లో
పోసి
కటింగ్ రెండు కేజీ మూడు కేజీ కటింగ్.
మా మాకంటే ఎక్కువ మీకే అనుభవం ఉంటుంది.
ఇక ప్రతి సీజన్లో పంచాయతీ మనకి.
మా మాకంటే ఎక్కువ మీ
అమ్మాయి ఫోన్ చేయాలని ఫోన్ చేయాలి.
ఇప్పుడు ఈ విషయంలో మాకంటే ఎక్కువ మీకే అనుభవం ఉంటుంది. ఎందుకంటే దీని చర్చ కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి సీజన్లో ఏదో మార్కెట్ మీద గొడవ జరగటం, రేటు రావట్లేదు అనటం, చైర్మన్ డౌన్ డౌన్ అనటం, గొడవలు పెట్టడం, ఇదంతా సహజం. దానికి మనం ఏమి వేరే కూడా ఫీల్ కావట్లేదు. ఎందుకంటే మనం ఇక్కడ పెట్టిందే ప్రభుత్వం రైతుల కొరకు, రైతు సమస్యల పరిష్కారం కొరకు, రైతులకు రేటు పెట్టడం కొరకే మనం అందరం ఉన్నాం. అందరి బాధ్యత కూడా అది. డౌన్ డౌన్ అంటే మాత్రం అందుకే తగ్గింది. కాకపోతే దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే కొత్త టెక్నాలజీ వచ్చేసింది కాబట్టి ఫీల్డ్లోకి ట్రాక్టర్, ఏ ట్రాక్టర్ మిషన్, కొత్త మిషన్ పోతుంది.